Guntur జిల్లా గీతాంజలి ఆత్మహత్య కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఐటీడీపీ జనసేన నేతల అకౌంట్స్ ని పరిశీలిస్తున్నారు. పలువురు నిందితుల్ని గుర్తించారు పోలీసులు. పోస్టులు పెట్టిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ రోజు కొందరిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. సోషల్ మీడియా వేదికలపై వెంటాడి వేధించినట్లు టీడీపీ జనసేనపై ఆరోపణలున్నాయి. గీతాంజలిని దూషిస్తూ వేష భాషలను ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్ చేశారు. దీంతో మనస్తాపం చెందిన గీతాంజలి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. సీఎం జగన్ సూచనతో ఆ కుటుంబాన్ని పరామర్శించారు స్థానిక ఎమ్మెల్యే. బాధితురాలి కుటుంబానికి అండగా నిలిచి ఇద్దరు కుమార్తెలను ఆదుకుంటామని భరోసానిచ్చారు. ప్రెజెంట్ సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ గీతాంజలి ట్రెండింగ్లో ఉంది. జగనన్న కాలనీలో ఇల్లు పట్టా తీసుకున్నామని గీతాంజలి భర్త తెలిపారు. ప్రభుత్వానికి మద్దతుగా తన భార్య కామెంట్స్ చేసిందన్నారు. అక్కడి నుంచి సోషల్ మీడియాలో వేధింపులు మొదలయ్యాయి అని చెప్పారు. అసభ్య పదజాలంతో ట్రోల్స్ రావడంతో తన భార్య తీవ్ర ఆవేదన చెందిందన్నారు. అర్ధరాత్రి కూడా ఫోన్ చూసుకుని బాధపడేదన్నారు గీతాంజలి భర్త.
నాకు ఫస్ట్ ఫోన్ చేసింది, నేను ఎవరిని ఇబ్బంది పెట్టనీక అని అంది. ఎవరిని ఇబ్బంది పెట్టవు ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అనే లోపల రైలు సౌండ్ వినపడింది. నేను ఫోన్ పెట్టేసి 8వ కాలు 9వ కాలుకు ఎవరో ఒక ఆయన ఎత్తి రైలు యాక్షన్ భయ అని చెప్పి పెట్టేశారు. పూర్తిగా వివరం చెప్పలే, తెనాలని కానీ ఇక్కడని కానీ ఇలాగా రూల్స్ వచ్చి బెంగ పెట్టుకుంది అనే విషయం కూడా నాకు మూడో రోజు పూర్తిగా అర్థమయ్యింది. ఇవన్నీ అప్పుడు ఇప్పుడు థింక్ అవుతున్నాయి, ఇది అప్పటి నుంచి బాధపడుతుంది అని చెప్పి అని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు.
మళ్ళీ పిల్లల్ని రెడీ చేసే టైంకి చాలా వచ్చి మిస్డ్ కాల్స్, ట్రోల్స్ అవన్నీ వాటిలో వచ్చేసరికి వాటిని చూస్తూ చూడటానికే టైం చాలలేదు తనకి. చూస్తూ ఉండేసరికి మళ్ళీ అమ్మ రెడీ చేయమ్మ పిల్లల్ని తీసుకొని అతను షాప్కి వెళ్ళిపోతాడు, బంగారు పని చేసుకుంటాడు అతను. అట్లా అదేమైందంటే ఇక ఆ అమ్మాయికి రాత్రి నిద్ర లేదు. ఈ ఆలోచన అనేది పడిపోయి ఉంది ఆల్రెడీ మైండ్‌లో. సరే పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్‌కి పంపించేసింది. వాడేమో పనిలోకెళ్ళిపోయాడు. మా చెల్లెలును, మా బావగారేమో విజయవాడలో వాళ్ళ అన్నగారి మనవరాలు ఎవరిదో తాంబూలాల కార్యక్రమం ఉంటేను పసుపు కొడుతున్నారంటే అటెళ్ళారు. విజయవాడ ఎళ్ళారు వాళ్ళు. తను ఒంటరిగా ఇంట్లో ఉంది. పక్కన మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేకపోవటం అనేది కూడా ఆ పరిస్థితి తనలో తనే నిర్ణయం తీసేసుకొని అప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయి ఇక్కడ రైల్వే ట్రాక్ కాస్త దగ్గరలో ఉంది. అటువైపు వెళ్ళిపోయిందట.
తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ సోషల్ మీడియా మాఫియాని ఎంత దుర్మార్గమైన రాజకీయాలకు ఒడిగడతారు. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ అధికారం కోసం ఇలాంటి మహిళల్ని మీరు బలికొంటే రేపు రాబోయే 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్రం నుంచి ప్రజలు బుద్ధి చెప్పి తరిమి కొడతారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి వీటిని ఎదుర్కోవడానికి. ఇలాంటి దారుణమైన నీతి మాలిన రాజకీయాలు చేస్తూ మహిళల్ని ప్రాణాలనే మీరు పణంగా తీసుకుంటే ఇది చాలా దుర్మార్గమైన చర్యగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమాజం అంతా కూడా మీకు బుద్ధి చెప్పడానికి చాలా టైం దగ్గరకు పడింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.